ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న మంత్రి పార్థసారథి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆలోచనల్లో చంద్రబాబుకు ఇతర నాయకులకు చాలా వ్యత్యాసం ఉంటుందన్నారు. చంద్రబాబు ముందు చూపు, గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అని పార్థసారథి కొనియాడారు. పారిశ్రామిక అభివృద్ధితో రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని సీఎం విశ్వసిస్తున్నారన్నారు. పరిశ్రమల ఏర్పాటుతో ఉద్యోగాలు వస్తాయని చంద్రబాబు నమ్ముతారన్నారు పార్థసారథి. ఎస్సీ, ఎస్టీ, బీసీల కోసం ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని ఎన్నికలకు ముందు సీఎం చెప్పారన్నారు మంత్రి.
పారిశ్రామికవేత్తలు లేకపోతే సాఫ్ట్వేర్ రంగం లేకపోతే ఏదో CEO అని ముద్ర వేసేస్తారని నేను అన్నాను. అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర అటువంటి మాట మాట్లాడితే సెక్యూరిటీ వాళ్ళు పిలిచి నన్ను బయటకి ఇచ్చి బయటకు పంపించేవాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యక్తిత్వానికి నేను నమస్కారం తెలియజేస్తాను. ఆయన సమాధానం చెప్పారు నాకు, సారథి బీసీలకి చాలా కార్యక్రమాలు చేశాం, కానీ నా అభిప్రాయం ఏంటంటే ఈ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేస్తే, ఈ సాఫ్ట్వేర్ రంగాన్ని మన రాష్ట్రంలో అభివృద్ధి చేస్తే ప్రతి ఇంట్లో కూడా ఒక పిల్లవాడికి ఉద్యోగం లభిస్తుంది. ఆ ఉద్యోగాలు లభించినప్పుడు ఆ కుటుంబం ఎవరి మీదో ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన పరిస్థితులు తగ్గుతాయి, ఆ కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుంది అని ఆలోచన చేశాను తప్పితే వేరే ఆలోచన కాదు.